హలో అండి, welcome to Pinky's కసాయం. సో ఇవాల్టి మన రెసిపీ bhagararice ఇంకా masalavankaya. ఈ కాంబినేషన్ మీరు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బా అంతలా ఉంటుంది. ఈ కాంబినేషన్కి అసలు పేరే పెట్టకూడదు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's start the process. ముందుగా నేను ఇలా వంకాయలను తీసుకొని వీటిని మధ్యలోకి ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నానండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకు మసాలా అనేది బాగా లోపల వరకు వెళ్తుందన్నమాట. అదేవిధంగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కాక ఇందులోకి ఒక హాఫ్ కప్పు నేను పల్లీలను వేయించుకుంటున్నాను. పల్లీలు బాగా వేగిన తర్వాత పల్లీలు బాగా వేగిన తర్వాత అలాగే అదే విధంగా నువ్వులను కూడా వేయించుకోవాలి. నువ్వులు కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో కాస్త కొబ్బరి కొబ్బరి కూడా వేయించుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి నేను, కొబ్బరి పొడి తీసుకున్నాను. మీకు కావాలంటే ఎండు కొబ్బరి ఉన్నా కానీ సరిపోతుంది. ఎండు కొబ్బరి కూడా కట్ చేసి ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు మసాలా అంతా కూడా ఎంత మంచి కలర్లోకి వస్తే కూర మనకు అంత టేస్టీగా వస్తుంది. కాబట్టి మంచిగా మంచిగా వేయించుకున్న తర్వాతనే మంచిగా వేయించుకోవాలి అన్నింటినీ కూడా. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది మనకు కొబ్బరి పొడి అంతా కూడా. ఇదే ప్యాన్లో కాస్త నూనె వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్క ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మంచిగా కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఆనియన్స్ మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇదే ప్యాన్లో కాస్త నూనె వేసి ఆవాలు జీలకర్ర వేయాలండి. ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత మనము వంకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మనకి నూనె అంతా కూడా పైకి చిట్లుతూ ఉంటుందన్నమాట. సో తొందరగా వంకాయలన్నీ యాడ్ చేసి మూత పెట్టేసుకోవాలండి తొందరగా, లేదంటే మన మీద పడుతుంది. సో అదే నూనెలోని మనము వంకాయలన్నిటి కూడా వేగనివ్వాలి.
మనము ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా అంతా కూడా ఉంది కదండి. ఇప్పుడు ఈ మసాలాలో కాస్త ఉప్పు, అదేవిధంగా పసుపు, ధనియాల పొడి, కారం. కారం మీకు కావాలంటే కొంచెం తక్కువ చేసుకోండి, నేను ఇందులో ఎక్కువ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి మంచి పొడి కొట్టుకోవాలండి. అదేవిధంగా పొడి పొడి కొట్టుకున్నాం కదా, నేను ముందుగా సోక్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసి ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసి మంచి పేస్ట్ లాగా చేసుకోవాలండి. అదేవిధంగా ఒక్కసారి మనము మసాలా వేసే ముందు వంకాయలు బాగా వేగాయో లేదో చెక్ చేసుకోవాలి. బాగా వేగిన తర్వాతనే మనము మసాలా అన్నింటి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో వంకాయలు బాగా వేగిన తర్వాత మనం మసాలా యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకుందామండి. అలాగే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవాలి. మనకు నూనె అంతా కూడా పైకి తేలేంత వరకు కూరని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు అలాగే ఉడకనిద్దాము. చూడండి, ఇప్పుడు నూనె అంతా కూడా బయట పైకి బాగా తేలింది. ఇందులోకి కరివేపాకు అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే అంతే, masalavankaya రెడీ. ఇప్పుడు అదేవిధంగా మనం దీనికి bhagararice కూడా చేసుకున్నాము. నేను ఒక జగ్గు వరకు బియ్యం తీసుకున్నానండి. ఇదే జగ్గుతో నేను మీకు నీళ్ళు ఎన్ని తీసుకోవాలో చెప్తాను. బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాసేపటి వరకు. అలాగే ఒక కట్ట పుదీనా, కొత్తిమీర, మీడియం సైజ్ ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి.
రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత నూనె వేడెక్కిన తర్వాత నేను ఇందులోకి ఇలాచి, లవంగ, చెక్క, షాజీరా, మిరియాలు వీటన్నిటిని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా బిర్యానీ ఆకు కూడా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు ఆనియన్స్ బాగా వేగాలంటే మనము ఇందులోకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఆనియన్స్ అనేవి కూడా మంచి కలర్లోకి వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మనకు ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనకు మనకు ఆనియన్స్ ఎంత బాగా వేగితే మనకు అన్నం కూడా అంత మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే మంచిగా వస్తుంది. అదేవిధంగా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగు పట్టాలండి. పుదీనా వేసిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కింద అడుగు పడుతుంది. అప్పుడైతేనే అంతా కూడా మంచి కలర్ ఇంకా టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. స్మెల్ కూడా అదే విధంగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కింద అడుగు పట్టిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక జగ్గుడు బియ్యం తీసుకున్నా కాబట్టి వన్ అండ్ హాఫ్ జగ్గు వరకు నీళ్ళు పోసుకుంటున్నానండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇందులోకి నేను రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. నానబెట్టుకున్న బియ్యం అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
అసలు ఇలా దగ్గర పడ్డాక మనకు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. అన్నం కూడా ఎంత మంచిగా అయిపోయిందో. మనకు bhagarannam ఇంకా masalavankaya కాంబినేషన్కి అసలు పేరే పెట్టద్దు, అంత బాగుంటుంది అసలు. మీకు కనుక ఇష్ట ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీ థాట్స్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my video అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Till then, bye bye.